Hello, welcome to Politikos. మహిళ అంటే ఒక శక్తి, ఓ యుక్తి. మరి మహిళలు సాధికారత సాధించడం కోసం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కారు పెద్దపీట వేసిందని చెప్పుకోవాలి. దీనిలో భాగంగానే ఈరోజు గాంధీ భవన్ వేదికగా కూడా కుట్టు మిషన్లకి సంబంధించినటువంటి సర్టిఫికెట్లను అయితే వారికి ఇచ్చి గౌరవించింది. దీనికి సంబంధించి మనతో పాటు ఉన్నారు టీపీసీసీ స్పోక్ పర్సన్ సంధ్యారెడ్డి గారు. వారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే అక్క.
నమస్తే తమ్ముడు.
And first of all congratulations, ఎందుకంటే మహిళల కోసం చాలా కృషి చేస్తున్నారు మీరు విశేషంగా. సో దీనికి సంబంధించి అసలు ఈ ఫౌండేషన్ ద్వారా ఎట్లాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారు?
అంటే ఈ మదర్ ఫౌండేషన్ స్థాపించి 22 సంవత్సరాలు, 200 మందితో ప్రారంభమైన నా జీవిత చరిత్ర పిఎన్టీ కాలనీలో 22 సంవత్సరాలు 200 మందితో స్టార్ట్ అయ్యి ఇలా 2,90,000 పైచిలకు మహిళలకి ఉచితంగా టైలరింగ్ నేర్పించి టీచర్స్కి 6,000 రూపాయల జీతం కూడా ఇచ్చి, మహిళ సమాజంలో గౌరవంగా ఎదగాలంటే 10 రూపాయలు సంపాదించుకోవాలి. ఆత్మగౌరవం కోసము మనకంటూ 10 రూపాయలు సంపాదించి పని అనేది ఉండాలి. పని లేకపోతే పనికి మాలిన ఆలోచనలు వస్తాయి మహిళకు అనేది నా యొక్క ఆలోచన. ఎందుకంటే ఏది జరిగినా మనిషికి పని లేకపోవడమే ఈరోజు ఇవి జరుగుతున్న మీరు సంఘటనలన్నీ చూస్తారు. దేశంలో అత్యాచారాలు జరుగుతున్నాయంటే యువతకి పని లేకపోవడము, నిరుద్యోగ సమస్య. మహిళలు 1, 2, 3 పెళ్లిళ్ళు చేసుకోవడానికి కారణం కూడా పని లేకపోవడమే. ఈ సామాజిక మాధ్యమాలలో, ఈ సోషల్ మీడియాలలో వచ్చేటివి అట్రాక్ట్ అయిపోయి, అంటే వాళ్ళకి ఈ యూట్యూబ్ని కానీ దీంట్లో కానీ ఏదో స్వర్గం అనుకుంటారు తప్ప స్వర్గం అనేది ఎక్కడ లేదు, మన భర్త దగ్గర మన కుటుంబం దగ్గరనే ఉందనేది వాళ్ళకి తెలవాల్సిన అవసరం కూడా ఉంది. మాలాంటి మదర్ ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థలు ఇలాంటి వారికి అవేర్నెస్ తెస్తూ మీకంటూ మీరు ఒకటి ఏంటంటే భర్త భార్య సమానం. భర్త జాబ్ చేసినా, భర్త కూలికి పోయినా, భర్త బాయికాడికి పోయినా, కంపెనీకి పోయినా, ఇంట్లో ఉన్నమ్మ తన జాకెట్ తను కుట్టుకుంటే భర్తకు సాయం చేసినట్టు అవుతుంది. సరే పెద్ద టైలర్లు కాలేరీలు, పెద్ద బోటికులు కాదు, పెద్ద కోటీశ్వర్లు అవుతారని కాదు, కానీ వాళ్ళ జాకెట్లు వాళ్ళు కుట్టుకుంటే అదొక తృప్తి ఉంటుంది. మన ఇంట్లో మనం వండుకున్న తిండి కమ్మగా ఉంటుంది అని అందరం అనుకుంటాము. హోటల్లో తింటే ఎట్లుంటుంది మీకు తెలుసు కదా, ఇది కూడా గంతే ఉంటుంది. భర్త చీర కొనిస్తే ఈమె జాకెట్ కూడా కుట్టుకుంటుంది. ఇద్దరు సంతోషం, నువ్వు కొనిచ్చినావు నేను కుట్టుకున్నా అనే సంతోషం భర్త కళ్ళల్లో భార్య కళ్ళల్లో ఉంటుంది. అంతకు మించిన ఆనందం ఉండదు. ఈ సమస్యలన్నీ కారణం నిరుద్యోగ సమస్య ఒక కారణమైతే, మహిళలు ఆత్మవిశ్వాసం కోల్పోతుర్రు రోజు రోజుకి. ఎందుకంటే ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం వల్ల పెళ్లి కాగానే పోలు ముంతలు తిరుగుతారు కదా, అందులోనే ఏర్పడదాం కూడా అనే మాట అమ్మాయిలకు తల్లిదండ్రులు అట్లా నూరు పోస్తారు. అట్లా కాదు, పెళ్లి కాగానే ఉమ్మడి కుటుంబంలో ఉంటే మంచి చెడు. మనం ఇవాళ ఉమ్మడి కుటుంబం లేకపోవడం వల్ల భార్యాభర్తలు ఇద్దరు 5 లక్షలు, 4 లక్షలు, 3 లక్షలు సంపాదిస్తారు. పిల్లలను చూసుకొని లేకపోతే ఆయాలను పెడుతారు 20,000 ఇచ్చి. అంత కర్మ ఎందుకండి మనకు? అదే మన 20,000 10,000 మన అత్తకిచ్చి మన ఇంట్లో మన చుట్టాలలోనే ఎవరన్నా ఉండి వాళ్ళకు ఒక లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది. అలాంటి వాళ్ళని చూసుకుంటే మన అత్త మన రక్త సంబంధం అయితే పిల్లల్ని కూడా బాగా చూసుకుంటుంది. పనోళ్ళు ఎవరు ఎట్లా అంటారో తెలియదు. కాబట్టి వీళ్ళకి కూడా అదే చెప్తా, మీ అత్తమామని బాగా చూసుకోండి, మెయిన్గా అత్తని. ఎందుకంటే అత్తమామని బాగా చూసుకుంటే నీ భర్త నిన్ను చాలా ప్రేమిస్తాడు. వాళ్ళని చూసుకోకపోతే మీకు జీవితం ఉండదు. ఎందుకంటే కొంతమంది భర్తలు మా అమ్మ మా ఆయన మేనేజ్ చూసుకోలేదు, మధ్యలో ఎక్కువ మీకు గొడవలు ఎందుకు వస్తున్నాయి, మా అత్తతో వస్తున్నాయి అనేది అది వెరీ కామన్. సమ్ ఎందే ఓ కోటేశ్వరి ఇంట్లో కూడా ఇదే వస్తుంది.
సో అక్క, ఒక ఫౌండేషన్ అంటే సేవా కార్యక్రమాలు ఎక్కువగా చేపడుతుంటారు. అసలు మీరు అందుకు కొత్త నూతన ఆలోచనతోనే ఖచ్చితంగా ఉపాధి కల్పించాలనేటువంటి ఒక ఉద్దేశం ఎందుకు వచ్చింది అసలు ఇది?
ఇప్పుడు కాదు, నేను గత 14 ఏళ్ళ నుంచి ట్రైబల్ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్, గురుకుల యూనిఫామ్స్ టెండర్స్ చేస్తాం. వేసి వీళ్ళకు ఉపాధి చూపిస్తాం. ఇప్పుడు అట్లా కుట్టుకుంటారు కుట్టుకుంటారు ఇంట్లో, బయటకు వచ్చి 10 రూపాయలు సంపాదించుకొని వీళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు, కూలికి పోయేటోళ్ళు కాదు, అడ్డ మీద పని చేసుకుంటోళ్ళు కాదు. మీ మిడిల్ క్లాస్ వాళ్ళ జీవితాలు ఎట్లుంటాయి అంటే మింగలేక కక్కలేకుంటాయి. అలాంటి వారికి రోజుకో 20 అంగీలు కుట్టుకుంటే గవర్నమెంట్ 60 రూపాయలు ఇస్తుంది అంగికి. 60 రూపాయల టెండర్లు అన్ని ఖర్చు పోతే 10-12 రూపాయలు వస్తుంది. అట్లా 20 అంగీలు కుట్టుకుంటే 100 రూపాయలు వస్తాయి. 100 రూపాయలు నెలకు 2-3 వేలు పిల్లలకు ఓ బిస్కెటో, పెన్సిలో, పెన్నో, నోట్బుక్కో ఏదో ఒకటి, తండ్రికి ఎదురు చూడకుండా తల్లి దగ్గర ఉంటే పిల్లగానికి ఐస్ క్రీమో ఏదో ఒకటి, అమ్మగారింటికి పోయినప్పుడు ఓ 5 రూపాయలు 10 రూపాయలు వాళ్ళ అమ్మగా ప్రేమ ఉంటుంది కాబట్టి చేయి చాపకుండా ఎప్పుడైనా కూడా మనం ఇట్లా చేయి చాపినామంటే మనం చాలా చులకన అవుతాం అనేది అందరికీ తెలుసు. అడిగి మనం తీసుకుంటే ఇక వాళ్ళకు వాళ్ళ మీద ఎట్లుంటుంది. ఓసారి మనమే అడిగినప్పుడు భర్తకు 500 ఇస్తే అంత గొప్పగా ఉంటుంది. ఆ స్థాయిలో ఉండాలి మహిళలు. మనం ఎన్నిట్లో మనం ఎందరు ఎవరికి తక్కువ కాదు, మనలో స్కిల్ ఉంది. వాళ్ళే అన్నారు ఫస్ట్ ఈ స్కిల్ మాలో ఉందని మాకే తెలియదు. నేను ఒక ఆమెను చూసిన 50 సంవత్సరాల ఇప్పుడు ఎగ్జామ్ ఇంకో ఈమె నాకు అసలు నాకేమొస్తుంది, నా వయసు 40-50 సంవత్సరాలు ఉంది వస్తుంది అన్నది 15 రోజులలో జాకెట్ కుట్టింది. మరి ఇక ఆనందం ఆమె చెప్తుంది వాళ్ళ, అందుకే నేను వాళ్ళనే అడగమని చెప్పిన. నేను ఉన్నది ఉన్నట్టు చెప్పిన. బిర్యానీలు లేదు, ఛాయలు పోయలేదు, బంగారాలు ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేదు. వాళ్ళే 100 రూపాయలు వేసుకొని వచ్చిర్రు అంటే ఉపాధి కావాలని అడుగుతుర్రు. ఆ ఉపాధి అనేది వీళ్ళ దృష్టికి తెచ్చిన ఒక ఆలోచన. మా ఫౌండేషన్ అనేది not a joke. ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ప్రతి కాన్స్టిట్యున్సీలో 4,000 నుంచి 5,000 మంది ఉంటారు. దాదాపుగా 40 కాన్స్టిట్యున్సీలలో ఉన్నారు. భువనగిరి పార్లమెంట్ 42,000 మందికి ట్రైనింగ్ ఇచ్చినాం. కాబట్టి ఈరోజు ఒక ఆలోచన కలిగేలా చేయాలనేదే నా యొక్క లక్ష్యం. ఈ జీవితం అనేది ఈ మదర్ ఫౌండేషన్కి అంకితంగా ఉంటుంది. అలుపెరగని పోరాటంతో నేను ముందుకు పోతున్నా. రాజకీయాలు అనేది నేను పక్కన పెట్టినట్టయితే స్వచ్ఛంద సంస్థ సేవ అనేది దానికి విరామం అనేది ఉండదు. నిరంతరం చేయొచ్చు, నెలకు ప్రోగ్రామ్ చేయొచ్చు, రోజు చేయాలనేది కూడా ఏమి ఉండదు. నీకు ఓపిక ఉన్నప్పుడు, నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, నీకు శక్తి ఉన్నప్పుడు, నీకు అవకాశం ఉన్నప్పుడు చేయొచ్చు. రోజు జరగాలి అని ఇదేం లేదు. చేసిన నెలకి ఎట్టి పరిస్థితుల్లో మా దగ్గర నెలకి ఒక 2 నుంచి 3 వేల మంది ఉపాధి అయితే పొందుతున్నారు.
సో ఒక సత్కార్యాన్ని మొదలు పెట్టాలంటే ఖచ్చితంగా రాజకీయంగా, సామాజికంగా ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి. ఎట్లా మీరు ఇవన్నీ ఎట్లా అధిగమించారు?
ఆత్మవిశ్వాసం, నా మీద నాకు చాలా ఆత్మవిశ్వాసం, నా మీద నాకు నమ్మకం ఎక్కువ. ఆ నమ్మకంతోనే పోయినా. గాడ్ is great అనుకోవచ్చు. ఎన్నో ఆ ప్రతిపక్షాలలో స్వచ్ఛంద సంస్థ అంటే కొంతమంది పార్టీ పరంగా కూడా ఇబ్బందులు పెడతారు. కానీ నా దేవుడి దయ వల్ల నాకు అందరు సహకరించారు. మీరు అన్నారు అక్క మీ వాయిస్ అన్నారు. గాడ్ గిఫ్ట్ ఏంటంటే ఆ వాయిసే ఈరోజు నన్ను రక్షించింది అనుకుంటా. ఎందుకంటే నేను నా వయసు 21 సంవత్సరంలో ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసినప్పుడు యంగ్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు నా సైడ్ చూసే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మహిళ ఒక్కటి కనిపించింది, నా బయటికి వెళ్తుంది అన్నప్పుడు కొంతమంది మగవాళ్ళు కూడా మాట్లాడడము, లేకపోతే మాట్లాడడం ట్రై చేయడము అట్లా ఉన్నప్పుడు నాలో నాకు ధైర్యాన్ని ఇచ్చింది నా నోరే. ఒకవేళ ఎవరికైనా ఏమన్నా అభిప్రాయం ఉంది, ఎవరైనా నాతో ఏదన్నా మిస్బిహేవ్ చేయాలన్నా కూడా నా నోరుని చూసి నా దగ్గరికి ఎవరు రాలేదు. నాది సరే కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని నోరు వల్ల కూడా కొద్దిగా అదైతుండొచ్చు, కానీ 80% అయితే ఈరోజు ఈ మౌత్ ద్వారానే 10 మందికి ప్రజలకి నేను పెరిగిన వాతావరణం ఉండొచ్చు, నేను గడిపిన క్షణాలు ఉండొచ్చు, నేను చదువుకున్న స్కూల్స్ కానివ్వండి, కాలేజీలో చూడడం కానీ, ఇవన్నీ నేను ఒక అనుభవం ద్వారా చెప్పిన. ఏ బుక్కులు చూడలేదు, ఏ సినిమాలు చూడను, ఏ టీవీలు చూడను, ఏ సీరియల్ చూడను. జీవితంలో అనుభవించి జరిగేవి రియల్గా చెప్తున్నా. ఫస్ట్ వచ్చినప్పుడు వీళ్ళు నమ్మరు, ఒక అర్ధ గంట అంటే గంటన్నర కూర్చుంటారు, పోతావా మేడం అప్పుడే అంటారు. వాళ్ళకి జరిగేదే, ఓ అమ్మ ఇది మా ఇంట్లో జరిగిందిగా గట్టెట్ట తెలుసు అక్కకు అంటారు. ఇంటింటికి ఒక మట్టి పొయ్యి ఉంటుందండి, బంగారు పొయ్యి ఏమి ఉండదు, ఎంత టోన్కి అంతటే ఉంటుంది. ఈ మా ప్రాబ్లమ్స్ మాకుంటాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి అన్నీ అధిగమించి పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలనేది ఈ మదర్ ఫౌండేషన్ లక్ష్యం.
సో ప్రధానంగా ఇందాక ఆ కార్యక్రమంలో కూడా మీరు మాకు అంటే జనరల్గా విన్నపాలు పెడతారు, ఇది చేయండి అది చేయండి, కానీ మీరు ఆర్డర్ వేసినట్టుగా కూడా అనిపించింది. ఏంటి అసలు అంత ధైర్యం ఏంటి అసలు?
ధైర్యం అంటే మా అన్నలు మేము అడగకపోతే మహేష్ అన్న కూడా చెప్తున్నాడు, పిసిసి గారు, సంధ్యక్కకు అడిగే హక్కు ఉంది, ఆమె కాంగ్రెస్ పార్టీలకి క్రియాశీలక పనిచేసింది, అధికారంలోకి రానికే కూడా ఆమె మాకు సాయం చేసింది, అక్కకు అడిగే హక్కు ఉంది అన్నాడు. అంటే మా అన్నలే కదా అని అక్క జిల్లాలో మరి మా అన్నల్ని అడిగితే ఎవరిని అడుగుతాం? ఇప్పుడు పార్టీలు అనేది ఏం పుట్టక ముందుకే పుట్టుకరావండి. మనిషి పార్టీలు అనేది మనం నిర్ణయించుకున్నాయి. మంచి చెడు అనేది ఒక మనిషికి ఒక వ్యక్తిత్వం ఉంటుంది. బులాశంకర్లు ఇలా పొన్నమన్న కానీ, ఇక్కడ పిసిసి గారు కానీ, ఇక మా అన్న కిరణ్ అన్న గురించి చెప్పొద్దు, ఇక మా మల్లన్న పెద్దన్న వీళ్ళందరూ కూడా అతిరథ మహారథి మధ్యలో వాళ్ళకి ఒక ఆలోచన వస్తుంది. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఒకసారి ఎప్పుడో ఒకసారి వస్తుంది, అరే మనం ఏదో చేయాలి, మనం చేయకపోయినా మనకు తెలిసిన దాతల ద్వారా నన్ను ఏదో ఒకటి చేయాలని ఒక ఆలోచన కలుగుతుంది. కాబట్టి వాళ్ళకు ఒక ఆలోచన కలిగేలా చేసా. అంటే నాకు చెప్పాను కదా, నా కమిట్మెంట్ అట్లా ఉంటుంది కాబట్టి నేను వాళ్ళకి ఆర్డర్ అని మీరు అనుకుంటారు, కానీ అడిగే ధైర్యం మా అన్నలు కదా, ఈ అక్క చెల్లెళ్ళ తరపున ఇప్పుడు అన్న మీద కొట్లాడము, తండ్రి మీద కొట్లాడమా పోయి గట్లనే అంటాం. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు. వాళ్ళకు ఒక ఆలోచన కలిగేలా నేను అనేది ఏంటంటే ఫస్ట్ తెలంగాణ వ్యాప్తంగా ఫస్ట్ ట్రైనింగ్ ఇవ్వండి, ట్రైనింగ్ ఇచ్చి మిషన్ ఇవ్వండి, మిషన్ ఇచ్చి ఉపాధి చూపించండి. ట్రైనింగ్ రాని వాళ్ళకి మిషన్ ఇస్తే ఏం చేస్తాను చెప్పండి? ఇప్పుడు ఆలు రానోనికి బుక్ చదవంటే ఏం చదువుతాడు? అది నేను ఒక సూచన ఇస్తున్నా. ఫస్ట్ ట్రైనింగ్ సెంటర్స్కి స్కిల్ డెవలప్మెంట్లో ఈ ప్రోగ్రామ్స్ ఉంటాయి, సెట్విన్లో ఉంటాయి. వాస్తవానికి మహిళా కార్పొరేషన్ దాంట్లో కూడా ఈ బ్యూటీషియన్, టైలరింగ్ ఉంటాయి. సో తెలంగాణ ప్రభుత్వంలో అయితే చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో దానికి ఒక కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇచ్చిండ్రు. నేను కూడా అన్న వాళ్ళకి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా ఏ రకంగా అవకాశం ఉన్నా కూడా గ్రామ పంచాయతీ నుంచి కూడా నిధులు ఉంటాయి. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు 10 10 10 ఇచ్చుకుంటూ పోతే అందరు ఒకేసారి బల్క్ ఇవ్వాలన్నా కూడా ఎవరు ఇవ్వలేరు.
సో రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు, కోటి మందిని కోటీశ్వరులు చేయాలి మహిళలు అని చెప్పేసి. అందులో భాగంగా నెక్స్ట్ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది మహిళల విషయంలో?
ఆల్రెడీ ఇప్పుడు మహిళలకు డ్వాక్రా సంఘాలకి అప్పచెప్పినాడు వర్క్. ఇప్పుడు మహిళా పెట్రోల్ బంకులు, మహిళలకు ఏది ఉండ సంఘభావన సంఘాలు అంటారు కదా, మెఫా, తర్వాత డిఆర్డి, వీళ్ళందరికీ కూడా అంటే అనుసంధానం చేసిండ్రు. ఇది మొత్తం గవర్నమెంట్ పరంగానే ఈ సంఘాలకు అప్పచెప్పిండ్రు కాబట్టి వివికేలు ఇంకా చాలా సంఘాలు ఉన్నాయి. దానివల్ల చాలామంది మహిళలు అయితే లబ్ధి పొందిర్రు. చాలా సంతోషము. తెలంగాణలో ఎవరికి ఏ పని ఇచ్చినా సంతోషమే. మా మహిళలకు కావాలి, నన్ను నమ్ముకున్న వాళ్ళు వీళ్ళందరూ, వాళ్ళ కోసం నేను ఎంత దూరమైనా పోతా, వాళ్ళ కోసం నేను ఏదైనా చేయనీకి రెడీగా ఉన్నా. కాబట్టి అంతవరకు కాకుండా కొద్దిగా ఆలోచన చెయ్యాలి. పోతాము అంటే నేను అల్టిమేట్ చేస్తలేను, ఎక్కడికైనా వీళ్ళని తీసుకెళ్తా, తీసుకెళ్ళి అడిగిపిస్తా. ఇప్పటి దగ్గర నేను అడగక ముందుకే మా అన్న, మా పెద్దన్న పిసిసి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా తీసుకుపోతా అని చెప్పిండు. ఇంకా అంతకన్నా ఎక్కువ నాకు ఏం కావాలి చెప్పండి. మేము ఓపిక పట్టుకుంటాం. మీరు ఇప్పుడే ఇట్లా అడగంగానే ఇయ్యమని అనం. ఒక ఆలోచన, దానికో పద్ధతి ఉంటుంది, దానికి ఒక కథా కార్ఖాన ఉంటుంది, ఇట్లా చేయండి అని చెప్తారు. సీతక్క కూడా ఇంతకుముందు అడిగినాం, ఆమె కూడా చేస్తా అన్నది. అందరినీ కూడా తెలంగాణలో ఎమ్మెల్యేలను ఎంపీలను కూడా కలుస్తాము. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఎమ్మెల్యే ఎంపీలు కూడా చాలామంది మాకు సహకరిస్తున్నారు కాబట్టి చాలా సంతోషం అనిపించింది.
ఓకే అక్క, thank you so much. చూసారు కదా, మహిళలకు పెద్దపీట వేయడంలో కాంగ్రెస్ సర్కార్ విశేషంగా కృషి చేస్తుంది. ఇక ముందు కూడా వారి అభివృద్ధి లక్ష్యంగా కూడా పనిచేస్తుందని చెప్తున్న నేపథ్యంలో మరి ఇక రేవంత్ రెడ్డి సర్కార్ ఇక ముందు కూడా వారికి ఎలాంటి పథకాలు తీసుకొస్తుందో కూడా తెలియాల్సి ఉంది.
నేను అది గాంధీ భవన్ అక్కడ.
ఇక సో మహిళకి ఏదైతే మహిళా అభివృద్ధి విషయంలో ఇంకా మంచి మంచి పథకాలు తీసుకురావాలని చెప్పేసి Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ ప్రవీణ్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.